ఎవరు
నెంబర్ కృష్ణ, నెంబర్ కృష్ణ.
మీరే? మరి ఇంత దగ్గర కొండచిలువ ఎట్లా వచ్చింది?
ఏమో సార్, అదే అది దాని పేరైతే అదే. ఇంకో దాని చిన్న చిన్న ఉంది.
చాలా పక్కన అడవిలాగా ఉందా?
అడవి ఏం లేదు.
ఫీల్ కాదు, అడవి ఏమైనా ఉందా?
అట్లా ఇక్కడ లేదు
నువ్వు బయట వండుకున్నావా?
ఈడ వండుకోయింది.
ఇక్కడ పండుకున్నాడు. ఇక్కడ 4:30.
ఎన్ని గంటలు అప్పుడు?
4 పాలక 4 ఆ టైంలో.
ఆ టైంలో నువ్వు బయట వండుకుంటే?
అంటే నైట్ 10:30 అయింది బయట వండుకున్నా. అయితే 3:45కి కుక్కలు వచ్చినాయి. ఇట్లకెళ్ళి కుక్కలు వస్తే వాళ్ళు ఇచ్చి వచ్చి ఇక్కడ వండుకుని వచ్చే వరకు ఇక్కడ పాము ఉన్నది.
నీ పక్కన ఉన్నదే పాము?
నేను నా పక్కనే ఉన్నది.
నీ పక్కన పండుకున్నదే నీ?
పక్కన అనుకున్నారు.
నేను పండుకునికి వచ్చినప్పుడు బుస కొట్టింది రగ్గు తీసినప్పుడు. ఆ రగ్గు ఆడ వాడేసి ఆడ కట్ట తీసుకురానికి పోయే వరకు అది మళ్ళీ ఇంకా ఎట్లా పోయిందో దానిలో పోయింది.
దీనిలోకి పోయింది.
ఫోటోలు తీసిన ఫోటోలు కూడా ఉన్నాయి.
ఆహా, పాము నీ పక్కనే వండుకున్నదా?
ఈడ వండుకునేది ఇంకా వాళ్ళ పక్కనే, మన పక్కనే కుక్కలు అల్లిచ్చి
కుక్కల కొరకు ఇక్కడ పోయింది, దాని నుండి
అంటే
వచ్చి
పండుకున్నాను.
నేనేమనుకున్నా అంటే కుక్కలు అరుస్తున్నాయి నువ్వు వచ్చినప్పుడు.
కుక్కలు అటకేలు వచ్చినప్పుడు కుక్కల్ని అల్లిచ్చిండు.
ఓకే ఓకే, ఇది
కుక్కలు నాలుగు కుక్కల కొరకు
కొండ లాగానే ఉంది.
కొండ చిలువనే.
పోయినా ముచ్చట మేమంటే
అసలు నీ పక్కన వండుకున్నా అంటే నువ్వు బతికినావు అంటే చాలా గ్రేట్ అయ్యా నిజంగా.
మంచిది.
ఎందుకంటే అది నిన్ను చుట్టేసి మింగేస్తే
కొత్త ఇప్పుడే అదే అనుకున్నాను సార్. కొత్త జన్మ ఇచ్చింది.
అంత లావు లేదు, ఇంత ఉంది,
లావు ఎంత ఉన్నది సమస్య కాదు, ఫస్ట్ మనిషిని అయితే చంపేస్తుంది కదా, గొంతు చుట్టి మనిషిని చంపేస్తే అయిపోతుంది.
చంపేస్తుంది. అదే వాడు వచ్చిండు, ఈ బుస్స బుస్స అన్నప్పుడు వాడు ఉరికిండు.
పాము బుసబుస అన్నదే.
బుస కొట్టింది. బుస కొట్టినమ్మటే పరుపు తీసి ఆడ కట్ట తీసుకురానికి పోయాను.
నువ్వు ముందే చాలా బక్కగా ఉన్నావు.
ఏం లేదు సార్.
పాము ఎట్లా అంటే మింగినప్పుడు ఇట్లా వెడల్పోతుంది. ఏం పేరు నీ పేరు?
కేశవ్ సార్.
ఏం కేశవ్ అంటారు?
పెళ్ళూరి.
పెళ్ళూరి చిన్న కేశవుడు.
పిల్లూరు చిన్న కేశవులు. మీ నాయన పేరు
కృష్ణ.
నెంబర్ కృష్ణ, నెంబర్ కృష్ణ
ఎవరు?
చనిపోయింది సార్.
చచ్చిపోయాడు.
చనిపోయిందా వీళ్ళ నాయన?
చనిపోయాడు.
Okay okay.
ఇంకొక నెల కింద వీళ్ళ అమ్మ చనిపోయింది.
ఎట్లా?
అదే ఇక్కడనే చూస్తాయి.
చూస్తాయి
నమస్తే అండి. మనకైతే ఇది పెబ్బేరు మండలం చెలిమిళ్ళ గ్రామంలో ఒక ఏం పేరన్నా
కేశవ్.
చిన్న కేసు.
చెన్నాకేశవ్ అని వాళ్ళ ఇంటి బయటనే అతను రాత్రి పడుకున్నాడు.
చిన్న
పడుకున్న తర్వాత తెల్లవారుజామున పావుదక్క ఐదు
4
నాలుగు
గంటల పావుదక్క 4 గంటల కంటే ఎగ్జాక్ట్గా 3 గంటల 45 నిమిషాల ప్రాంతంలో ఇక్కడ ఉండేటువంటి కుక్కలు బాగా అరుపు చేయడం వల్ల ఇతను మేల్కొచ్చి చూస్తే ఇతను పక్కన బాగా పెద్దగా ఉన్నటువంటి కొండచిలువ పడుకొని ఉన్నదంటే నిజంగా కూడా ఆ కుక్కలు అరవడం వల్ల ఇతను లేయడం వల్లనే
4.
బా
ఈరోజు ఆ పాము ఇతన్ని ఏం చేయకపోవడం వల్ల ఇతను నిజంగా కూడా మరో జన్మనే అనాలి.
వచ్చారు
ఎందుకంటే
కొత్త జన్మ ఇచ్చింది.
వచ్చాను, పట్టలే ఇంకా పట్టలే, మాట్లాడుతున్నారు.
కొండచిలువ ఎంత ఉందనేది మనం అయితే ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే ఆ కొండచిలువ మింగుతుందా మింగదా అనేది ఫస్ట్ ఆ విషయాన్ని పక్కకెడితే ఇతను పక్కన వండుకున్నప్పుడు అదేంటంటే అవలీలగా ఇతన్ని మెడను చుట్టేసి ఇతను ఫస్ట్ అయితే ప్రాణం తీసేంత పని చేస్తుంది అనమాట. తర్వాత అది మింగడం స్టార్ట్ చేస్తుంది. ఎనీవే ఏదైనప్పటికి కూడా రియల్గా అయితే నువ్వైతే చాలా గ్రేట్ కేశవ్. ఇప్పుడైతే మనం వెళ్ళి ఆ పామును అయితే చూద్దాం.
నాయన అది మెట్ట కిందనే ఉంది, అది మెట్ట కిందనే ఉంది.
మీరు అందరూ
ఎన్నుకున్నాను ఆయన వెనకలో దూరం ఉన్నాను, కొంచెం దూరం ఉన్నాను,
కొంచెం మీరందరూ వినుకోండి దయచేసి.
సంచులు నేస్తారు.
ఓకే ఓకే, నేను చూస్తాను, అన్నీ చూస్తాం, మేము చూస్తాం.
చూస్తుంటే కానీ కొంచెం దూరం ఉండండి.
బా ఫోటోలు పెడతారు.
ఇప్పుడు అయితే ఈ సంచులలోకి వెళ్ళిపోయిందా?
ఆ సంచుల కింద తొర్ర ఉంది సార్, తొర్రకి వెళ్ళింది.
ఇట్లా అనుకోండి, అర్థమైందా?
అక్కడ అక్కడ అక్కడ
బయట వేసుకున్నాను.
ఇవన్నీ బయటికి తీసుకోండి బాబు.
ఫోటోలు కొడతా ఉంటుంది
అనుకుంటున్నా.
చిన్ననే ఉందా? మామూలునా?
కొద్దిగా ఎన్నుకున్నాను మీరు ఇంకా
అది మంచిగా చంపేస్తుంది అది.
చుట్టుతుంది ఫస్ట్.
మెడ చుట్టుకుంటుంది గొంతుకు, యాడ చచ్చిపోతుంది.
మేడం చూసుకుంది ఊపిరాడకుండా. పూలకి అయితే సింపుల్గా తింటే
దాంట్లో చూడాలి ఇప్పుడు వీడియో ఎటో పోయింది అది మళ్ళీ.
నో నో గొంతు వల్లే.
మీరు జరగండి జరగదా.
ఎన్నుకున్నాను కొద్దిగా
చదువుకుంటుంది.
బడి
బయటికి ఎస్కేప్ అయితే కష్టం.
ఏం నేను కట్టేసుకుంటాను.
నువ్వు ఫస్ట్ తో పడుకో.
ఈ ఊర్లో ఇంతలా పాము అంటే చిన్న మాట ఇది.
ఇలా ఊసిపోతా ఊసిపోతా అంతా అదే ఉంటుంది. అది దగ్గర పట్టింది. ఒక నిమిషం ఒక నిమిషం.
ఊర్లో ఇంతలా పాము అంటే చిన్న మాటనా?
ఇట్లా జుట్టు, అబ్బా చూడండి అట్లా జుట్టేస్తుంది టైట్గా. చెన్నకేశవ్,
చిన్నగేరు వల
అరే కేసీ అగా
చెన్నకేశవ్ ఎక్కడ? చెన్నకేశవ్
చెన్నకేశాలు కొత్త జన్మ వచ్చింది సార్.
ఇట్లా చెన్నకేశవ ఏడున్నాడా?
ఎట్లా చూడు చేసిందా?
నేనే.
ఇక్కడ రాయా. ఇది నిన్ను మింగుతుందా మింగదా తర్వాత విషయం. చూడు ఒకసారి చూడు ఎంత టైట్ చేస్తుంది.
ఎట్లా చుట్టుకుంటారు చూడు.
అవును.
పట్టుకొని చేయి పెట్టు, ఆడ కాదు నాలాగా చుట్టించుకో.
టైట్ చేస్తా.
అవును.
అరే ఏం కాదా, గొంతు కూరితే ప్రాబ్లం కానీ నీ ఆయనకు తెలవాలి భయం అనేది ఎట్లా ఉంటుంది.
నేను చుట్టుకుంటా. ఆనే భయం మాకు తెలియదా?
గొంతు గుంతు బాగా నొప్పిలేసు.
ఇంకా అట్లా కలిసేది కాదు, పరిసేది కాదు, గట్ట మనిషి
ఓకే,
కరవదు కదా సార్ ఇది.
పెద్ద కరసదు
ఎందుకు గర్వదయా స్వామి, చిన్న సీమాసం ఉంటుంది కరుస్తుంది.
కరుస్తుంది కానీ
కుక్కల చెప్తుంది.
కుక్కలు తరవడం వల్లనే అది భయపడి ఇక్కడ మీ ఇంటికి వచ్చిందని నేను అనుకుంటున్నా.
భయపడి వచ్చింది. ఇంకా అది కుక్కలు వచ్చినాయి.
చూస్తున్నారు కదండి, మనమైతే ఈరోజు ఈ చెలిమిళ్ళ గ్రామంలో అయితే దాదాపు అయితే ఒక 5 ఫీట్ల పొడవు ఉండేటువంటి ఈ కొండ చిలువ python అయితే పట్టుకురావడం జరిగింది.
5 ఫీట్లు అయింది సార్, 6 ఫీట్లకు పైన ఉంది, 7 ఫీట్లు దగ్గర దగ్గర ఉంది.
సరే
ఇప్పుడు ఏం తప్పని సరేలే కదా చెప్పింది.
సర్లే, సరే ఆయన ప్రకారమే 5 కాదు 7 ఫీట్లు ఉంది అంటున్నాడు.
7 ఉంటుంది.
సరే ఇప్పుడైతే ఈ python అయితే మనం మన దగ్గరకు కూడా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసరు విజయ్ గారు వచ్చిండ్రు.
ఫోటోలు కొట్టాలి, ఆడ
వారి సమక్షంలోనే ఈ పామునైతే మనం పట్టినాం. దీన్ని సురక్షితమైన అడవి ప్రాంతంలోకి తీసుకెళ్ళి ఫారెస్ట్ అధికారులు ఎవరైతే సూచిస్తారో వనపర్తి రేంజర్ ఆఫీసర్ వాళ్ళు దీన్ని తీసుకుపోయి తిరిగి వైల్డ్లోకి వదిలేయడం జరుగుతుంది.
ఫోటోలు కొట్టాలి రే, ఫోటోలు కొట్టాలి.
ముఖ్యంగా నేను గ్రామ ప్రజలకు అందరూ కూడా ఏం చెప్తున్నా అంటే, ఈరోజు చెన్నకేశవులు చేసినట్లుగానే ఎవరికైనా ఎలాంటి అడవి జంతువులు కానీ పాములు కానీ మొసళ్ళు కానీ ఇవన్నీ ఏవి కనబడ్డా కూడా వాటిని చంపకుండా మీరు ఫారెస్ట్ అధికారులకు కానీ నాకు కానీ సమాచారం ఇస్తే వెంటనే మేము వచ్చి ఈ అడవిలో ఉండేటువంటి మృగాలను పట్టుకుపోయి మళ్ళీ తిరిగి అడవిలోకి పంపించే కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. మీకు ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్ ఉన్నట్టయితే నాకు సంప్రదించండి. నా నెంబర్ కూడా చెప్తా, 9985545526 అండి. మమ్మల్ని సంప్రదించండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరైతే పాములను చంపొద్దు దయచేసి. మీకు ఏవైనా పాములు కనబడితే వాటికి దూరంగా జరగండి, దూరంగా జరిగి మాకు సమాచారం ఇవ్వండి, ఓకేనా?
సంచి సంచి
అది ఉండదు, మంచిగా తీసుకో.
ఇంకా యూరో సంచులు లేవా మంచివి?
లేవు సార్, అనేవి ఉండవు.
అమ్మ ఇది ఏం దొరుకుతుందా?
అట్లా మనిషికి కూడా అట్లా గొంతుకు చుట్టూ కదా సార్.
చచ్చిపోతాడు దెబ్బకే.
నీళ్ళు నీళ్ళు గొంతు గుర్తు గుర్తు కదా.
గొంతుకు దూరితే ఒక్కసారి ఇంకా అయిపోతుంది మనిషి పని. ఇది ఆడ ఈడ పట్టుకుంటే ఇక్కడ తిరుగుతుంది మళ్ళీ.
లేవు సార్ సంచులు. దీనిలో ఉన్న ఎత్తున
ఆ సంచిని ఈ సంచిని రెండు
ఇది ఉంది బాగానే ఉంది.
ఒకసారి
ఒక తాడి
సరే.
వాళ్ళు కూడా దూరం.
టైట్గా దొరుకుతుంది.
పట్టుకో సార్, తోక పట్టుకో, తోక పట్టుకో, తోక పట్టుకో. టైట్ చేసింది బాగా. లాగండి, లాగండి, ఇంకా లాగండి, టైట్ అయింది నాకు చెయ్యి. అబ్బా బాగా వదిలేస్తున్నాం. దగ్గరికి వెళ్ళి కుమార్, ఇంకా దగ్గరికి, ఇంకా దగ్గరికి వెళ్ళి, ఇంకా దగ్గర వెయిట్ చేస్తుందా చూడు సార్. సౌండ్ చూడు ఎట్లా చేస్తుంది.
కూరలు ఏముండవు?
ఉంటాయి, జిగ్జాగ్లు ఉంటాయి.
ఉంటాయా?
క్లాంప్ వద్దులేదా?
నా పేరు Vijay Kumar, forest beat officer, Wanaparthy. ఈరోజు ఉదయం పెబ్బేరులోని చెల్మిల్లాలో ఒక చెన్నకేశవులు అనే వ్యక్తి వాళ్ళ ఇంట్లో కుక్కలు తరిమితే ఒక python అనేది వచ్చి లక్కీగా అతన్ని పక్కనే పడుకున్నది. అతనికి ఏమి హాని చేయలేదు. ఫోన్ ద్వారా సమాచారం అందుకున్న వెంటనే Sagar snake society వారి సహాయంతో మేము అక్కడికి వెళ్ళి ఆ పైథాన్ను బంధించి సురక్షితమైన అడవి ప్రాంతంలో వదిలివేయడం జరిగినది.